ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు ఇప్పుడు మాకు న్యాయం చేస్తున్నారని మాత్రం ఒక ఆలోచనతో ముందుకు వచ్చాం.
అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారిపై చర్యలు తీసుకోవాలి. విలేకరుల సమావేశంలో బాధితుడు పాలకుర్తి కృష్ణ దంపతులు ఆవేదన చెందారు.
అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నియంత్రణ పోకడ, ఆ పోకడ ద్వారా మరి కమిషనర్ గారికి ఇప్పుడు కమిషనర్ గారికి సోయి లేదా అని అడుగుతా ఉంది.
బెదిరింపులకు పాల్పడుతున్న కార్పొరేటర్ భర్తలు.
ఈ ద్వారా కమిషనర్ గారు అందులో బిల్డింగ్ ఉండగా మళ్ళీ పర్మిషన్ ఎలా ఇస్తారు? మరి ఆర్కిటెక్చర్ ఒక వెంకట్రావు అనే వ్యక్తి, ఆంధ్ర వ్యక్తి, మరి తెలంగాణ ఉద్యమంలో నన్ను బాగా చూసినాడు అనుకుంటా, నా మీద కక్షతో దొంగ పత్రాలు సృష్టించి ఆయనకి బిల్డింగ్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లాన్ ద్వారా మరి ఆయన ఇచ్చినప్పుడు టౌన్ ప్లానింగ్ కూడా ఏం చేస్తున్నాడు? అది కళ్ళు లేవు, అందులో బిల్డింగ్ ఉంది కదా, ఆల్రెడీ బిల్డింగ్ ఉన్న ఇంటికి మళ్ళీ బిల్డింగ్కి 2002లో పర్మిషన్ ఇచ్చి ఆయన అఫీషియల్గా లోన్ తీసుకొని జస్వంత్ అనే వ్యక్తి వాళ్ళ అమ్మ పేరు మీద బిక్కసాని సాయి గీత పైన రిజిస్ట్రేషన్ చేసి బాజాప్తుగా లోన్లు తీసుకొని ఈ విధంగా మమ్మల్ని ఆడికి రాకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి దయచేసి నేను అడిగేది ఏంటంటే, మీకు దాని సాక్ష్యాలు కూడా ఉన్నాయి. 2003 2 ప్రాంతంలో పర్మిషన్ ఎలా ఇస్తారు? ఇది ఎప్పటిది? 18, 19 బిల్డింగ్ అయింది ఇప్పటికే. మీరు కన్జ్యూమర్ కోర్ట్ బ్యాక్ సైడ్ ఉంటుంది, బిల్డింగ్ అయింది, ఫోటోలు ఆధారాలతో సహా ఉన్నాయి నా దగ్గర. అట్టని చెప్పి వీళ్ళ దౌర్జన్యాలకి భయపడి మేము ఇప్పటివరకు ఆడికి వెళ్ళలేదు. కాబట్టి నేను కోరేది ఒకటే, తక్షణమే ఎంఆర్ఓని మాట్లాడు.